ఈ బోన్స్ వరకు కలిపేసి ఎండబెట్టేసి ముందు. ఈ లోపు ఆ బోన్లెస్ కూడా కొడుతున్నారుగా, విడివిడిగా ఎండబెడితే తొందరగా ఎండిపోద్ది.
ఆడేమంటున్నాడు జగదీష్ అంట.
ఎన్నింటికి రమ్మన్నాడు, వెళ్ళారా అని అడుగుతున్నాడు. ఇది వేసేస్తే వెళ్దాం ఫోన్ చేసి. వంట చేస్తున్నావా? ఏం వండుతున్నావు?
మటన్. మటన్ వండి రైస్ పెట్టా.
మటన్ వండేసావా?
వండలా, ఇదే పెట్టా, కుక్కర్ పెడుతున్నా. రైస్ అయిపోయింది, మటన్ కలిపి పెట్టేసా, కుక్కర్ పెట్టాలి.
అయిపోయిందా?
దగ్గరగా అవ్వాలి కొంచెం.
చారు అలా పెట్టేయండి.
అదే దగ్గరగా చారు పెట్టలా.
కొవ్వు ఉండడం వల్ల అలా వస్తుంది.
విజిల్ తీసా ఇప్పుడే.
కొవ్వు అదంతా.
ఏమో మరి, ఇది గెలబోటి అనుకుంటా ఇది.
వేసుకో అందులో ముక్కలు ఉంటాయి చూడు, అది బోటి అది కలిపి వండేసింది. పైన ఆయిల్ మొత్తం ఆల్రెడీ నేను ఒప్పేసాను. పైన పై పైది అంటే కొవ్వు వచ్చింది దీంట్లో.
ఇది కొవ్వా అదే ఏంటి అసలు?
అది బోటినే, గెలబోటి కొవ్వు కూడా వచ్చింది, అది కూడా కొంచెం వేసి పెట్టు.
ఇదే బాగున్నట్టుంది, కొంచెం టేస్ట్గా ఉంది.
కొవ్వు ఉందిగా,
ఉమ్.
కాజు మూలుగులు అన్నీ వేసిందిగా. మొన్న కారం ఎక్కువ అయిపోయింది.
మన కారం ఎక్కువైనా బాగానే ఉంది.
అంటే కారం కలిపారు కదా, కలిపింది తీసాక ముక్కకి బాగా కారం పట్టేసింది.
అయిపోయిందా ఇంకా అది?
అయిపోయింది.
మెసేజ్ వచ్చిందా ఫోన్కి?
వచ్చింది అన్నాడు. నిన్న కనపడలేదుగా హనీ, నిన్నటి పార్ట్లో కనపడలా, ఇవాళ పార్ట్లో అన్న హనీని చూపిద్దాం. నిన్న రమ్మంటే రాలా.
కాలేజ్కి వెళ్ళాను ఫ్రెండ్స్.
ల్యాబ్ కొన్ని మరి కుట్టించుకుని వచ్చింది.
ఇవాళ వంట నీదా? ఏం వండావు?
బలవంతంగా పెడతా.
బలవంతంగా చేపిస్తున్నారు,
ఆహా, నీది కాకపోయినా నీతో చేయించారు అనమాట.
బలవంతంగా. ఇంకా ఏం అనలేక ఏం చేయలేక.
ఏం కూర అంటే
ఏమంటావు నీ మొహానికి? చేయవేంటి ఆ మాత్రం చెప్పు, ఆ మాత్రం చేయవా మా కోసం?
ఏమేమి వండావో చెప్పు.
ఇంకో పప్పు టమాటా, ఇంకా తాలింపు వేయాలి. ములక్కాయ కూర అయిపోయింది ఆల్రెడీ, ఇక్కడ ఉంది ప్లేట్లో. బాయిల్డ్ ఎగ్స్
ఎగ్స్ కొత్త వచ్చినాయా? ప్లాస్టిక్ వచ్చినాయా?
కొత్త తెచ్చాను. ఇంకా ఆమ్లెట్ వేయాలంట.
ఇదేంటిది?
రైస్.
వైట్ రైసా?
ఇంకా అవ్వలేదు.
ఇంకా మినిమం గంటన్నా పట్టిద్ది.
వాళ్ళకి ఆట రాలేదు, మనకేం వంట అవ్వలేదు.
పప్పులో నూనె లేదేంటి?
ఇదేంటి ఫుడ్?
సంధ్యక్క మీల్ ప్లేట్.
మీల్ ప్లేటా?